హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసాం ఖత్తర్లోని గోల్డ్ సూక్కి. అందులో ఒక షాప్ వచ్చేసి ప్రిన్స్ గోల్డ్ షాప్ అని. ఇందులోకి అయితే వెళ్దాం మనం, ఎలా ఉంటుందో లోపల చూద్దాం. వచ్చాం, చూడొచ్చు మీరు, చాలా ఉన్నాయి ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్, నెక్లెస్లు, చైన్స్. ఈ నెక్లెస్లు వచ్చేసి మనకు పన్నెండు గ్రాముల నుంచి పదిహేను గ్రాముల లోపల నెక్లెస్లు మాత్రమే, కమ్మలు కాదు. చాలా వరకు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి పదిహేను గ్రాముల నుంచి ఇరవై గ్రాముల లోపు నెక్లెస్లు. కమ్మాలు నాలుగు గ్రాములు, ఐదు గ్రాములు అట్లా ఉన్నాయి. చైన్లు అయితే చాలా ఉన్నాయి, చూడొచ్చు మనం. చైన్లు చాలా డిజైన్లు. ఇవి వచ్చేసి పదిహేను గ్రాముల లోపు, పన్నెండు గ్రాములు, పది గ్రాములు. ఇవి వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ బంగారం చూడొచ్చు, ఇక్కడ మనకు కనిపిస్తుంది. చాలా చైన్లు అయితే ఉన్నాయి, మంచి మంచి డిజైన్లు ఉంటాయి ఇక్కడ. గోల్డ్ రేట్ పైన మనకు మేకింగ్ ఛార్జ్ చేస్తారు. చూడొచ్చు, లాకెట్స్ ఉన్నాయి, చాలా చాలా చైన్ లాకెట్స్ ఉన్నాయి ఆల్ఫాబెట్స్లో, చాలా డిజైన్లో ఉన్నాయి. మనకు కావాల్సినట్టు కస్టమైజ్ కూడా చేసిస్తారు. ఈ నెక్లెస్ చూడొచ్చు, పదిహేడు పాయింట్ తొంభై ఆరు గ్రాములు ఉంది, అంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది గ్రాములు. ఆ కమ్మలు ఐదు గ్రాములు ఉన్నాయి. చాలా వరకు మంచి మంచి డిజైన్లు ఉన్నాయి చూడొచ్చు. రింగ్ ఉంగరాలు ఉన్నాయి ఇక్కడ, రింగ్స్, నెక్లెస్లు, చాలా సెట్లు ఉన్నాయి ఇక్కడ. మనకు కావాల్సిన డిజైన్ చెప్తే కూడా వాళ్ళు చేసిస్తారు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవడం లేదు, అన్ని గానం ఉన్నాయి. ఏ షాప్ వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ గ్రామ్స్లోపు అయిపోతాయి. ఈ లాకెట్స్, బ్రేస్లెట్స్, చాలా డిజైన్లు ఉన్నాయి. కమ్మలు వచ్చేసి చిన్నపిల్లలకు బాగుంటాయి, ఎందుకంటే చిన్న చిన్నగా ఉన్నాయి కదా. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. నిన్న అక్షయ తృతీయ కదా, అందుకే వెళ్ళినాం బంగారు షాప్కి గోల్డ్ తీసుకోవడానికి. వెళ్ళాక ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. అన్నీ చూసి చూసి చాలా షాపులు ఉన్నాయి అక్కడనైతే. చూడ్డానికైతే ఫస్ట్ చైన్ చూసినాం తీసుకుందామని. ఇవి చూడొచ్చు, లాకెట్స్, చిన్న ఇయర్ రింగ్స్ చాలా ఉన్నాయి ఇక్కడనైతే. ఈ చైన్ వచ్చేసి పది పాయింట్ నైంటీ గ్రామ్స్, డిజైన్ కూడా చాలా బాగుంది. పది గ్రాముల్లో మంచి మంచి డిజైన్లు ఉంటాయి ఇక్కడ. మనకు కావాల్సిన డిజైన్ చూస్ చేసుకోవచ్చు. లాస్ట్కి అయితే ఈ రింగ్స్ తీసుకున్నాం మేమైతే, చాలా బాగున్నాయి రింగ్స్ అయితే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.